పార్లమెంట్ ఎన్నికల్లో మెజార్టీ స్థానాల్ని కైవసం చేసుకోవడమే లక్ష్యంగా బీజేపీ దూకుడు పెంచుతోంది. తెలంగాణ వ్యాప్తంగా 6 పార్లమెంట్ క్లస్టర్ల విజయ సంకల్ప యాత్రలు కొనసాగిస్తోంది. తాజాగా నిజామాబాద్ సభలో నితిన్ గడ్కరీ, సికింద్రాబాద్ సభలో Kushboo ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. రాబోయే రోజుల్లో తెలంగాణలో కూడా బీజేపీ అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు నితిన్ గడ్కరీ.
అసెంబ్లీ ఎన్నికల జోష్తో తెలంగాణపై స్పెషల్ ఫోకస్ పెట్టింది కమలం పార్టీ. దానిలో భాగంగా వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా సంకల్ప యాత్రలతో తెలంగాణను చుట్టేస్తున్నారు కేంద్ర మంత్రులు, బీజేపీ సీనియర్ నేతలు. నిజామాబాద్లో నిర్వహించిన బీజేపీ విజయ సంకల్ప యాత్ర సభకు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎంపీ అరవింద్తో పాటు పలువురు బీజేపీ ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దేశ భవిష్యత్తును ప్రగతి పదంలోకి తెచ్చేది బీజేపీయే అన్నారు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ. రాబోయే రోజుల్లో తెలంగాణలోనూ బీజేపీ అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. బీజేపీ ప్రభుత్వ హయాంలో తెలంగాణ ఎంతో అభివృద్ధి చెందిందన్నారు నితిన్ గడ్కరీ.
और इसलिए जो विकास यात्रा तेलंगाना में चल रही है, एक परिवर्तन की आंधी लेकर आपको आना है। आपने टीआरएस को भी देखा, उसके पहले कांग्रेस को भी देखा, तो भारतीय जनता पार्टी को मजबूत करिए। दिल्ली में हमारी सरकार है, तेलंगाना में भी हमारी सरकार आएगी, और फिर से आपको अवसर मिलेगा। और मेरा विश्वास है कि दिल्ली में भारतीय जनता पार्टी की सरकार ने तेलंगाना के भविष्य को बदल दिया है।
మరోవైపు హైదరాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో జరిగిన బీజేపీ విజయ సంకల్ప యాత్ర సభకు పార్టీ నేతలు, కార్యకర్తలు భారీగా తరలివచ్చారు. ముఖ్య అతిథిగా సినీ నటి Kushboo హాజరు కాగా ముథోల్ ఎమ్మెల్యే రామారావు పాటిల్, మాజీ మంత్రి కృష్ణ యాదవ్తో పాటు పలువురు బీజేపీ సీనియర్ నేతలు హాజరయ్యారు. 400 సీట్లతో రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మోదీ విజయ ఢంకా మోగించడం ఖాయమన్నారు Kushboo. మోదీ ప్రభుత్వ హయాంలో భారత్ అన్ని రంగాల్లో వృద్ధి సాధించిందని వివరించారు.
अब की बार 400 पार, वो हासिल करने के लिए हम सबको साथ खड़े होके, हम सबको एक साथ प्रधानमंत्री मोदी के सपने को आगे ले जाके ये डेफिनेटली लोगों को दिखाना होगा कि कुछ भी हो जाए, बरसात हो या तूफान हो, धूप हो या रात हो, हम तो आगे बढ़ते रहेंगे।
ఇక ఉమ్మడి నల్గొండ జిల్లాలోని పలు నియోజకవర్గాల్లోనూ బీజేపీ సంకల్ప యాత్రలు కొనసాగాయి. ఈ యాత్రలో బీజేపీ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వరరెడ్డి, మాజీ ఎమ్మెల్సీలు రామచంద్రరావు, ఏవీఎన్ రెడ్డి పాల్గొన్నారు. కామారెడ్డి జిల్లా జుక్కల్ మండల కేంద్రంలో జరిగిన బీజేపీ విజయ సంకల్ప యాత్రలో ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డితో పాటు పలువురు బీజేపీ నేతలు పాల్గొన్నారు. మొత్తంగా తెలంగాణపై స్పెషల్ ఫోకస్ పెట్టిన బీజేపీ మెజార్టీ పార్లమెంటు స్థానాల్లో గెలుపే లక్ష్యంగా ముందుకు వెళ్తోంది.